కోవిడ్-19 ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక కొత్త వైరస్ ప్రపంచాన్ని భయపెట్టబోతోందని తెలుస్తుంది. అయితే ఏమిటి వైరస్? HMP virus. ఈ HMP virus అనే పదం ఇదేం ఇవాళ కొత్తగా వచ్చిందేం కాదు. 2001లోనే ఈ HMP virus గురించి వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎందుకు మనం ఈ HMP virus గురించి చర్చిస్తున్నామంటే, చైనాలో ఈ వైరస్ ప్రభావం ఎక్కువగా ఉందని, హాంకాంగ్లో దీని ప్రభావం ఎక్కువగా ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. China foreign ministry spokesperson Mao Ning మాత్రం వీటిని కొట్టిపారేశారు. ఇవి రెగ్యులర్గా వచ్చే శీతాకాలం రెస్పిరేటరీ ప్రాబ్లంగానే వాళ్ళు చెప్పుకొస్తున్నారు. పైగా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం వైరస్ తీవ్రత తక్కువగానే ఉందని వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అయితే మరి ఇండియాలో ఇప్పుడు ఎందుకు మనం భయపడాల్సి వస్తుందంటే, బెంగళూరులో మొట్టమొదటిసారిగా ఒక కేసు నమోదైందని, ఆ కేసు కూడా 8 నెలల పాపకు నిర్ధారణ అయిందని, ప్రైవేట్ ల్యాబ్లో నిర్ధారణ అయిందని చెప్తున్నారు. ప్రస్తుతము మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఇండియాలో ఇప్పుడు 7 కేసులు నమోదయ్యాయని వార్తలు వస్తున్నాయి. గుజరాత్, తమిళనాడు, మహారాష్ట్ర మరియు ఇతర ప్రాంతాల్లో కలిపి మొత్తం ఇండియాలో 7 కేసులు ఇప్పటివరకు నమోదయ్యాయని తెలియవస్తుంది. ఇప్పుడు ఈ మహమ్మారి మళ్ళీ మనను, ఇండియాను, ప్రపంచాన్ని కబలించబోతుందా అంటే ఇక్కడ కొంత కాంట్రడిక్టరీ సమాధానాలు వస్తున్నాయి. నిన్న కేంద్ర ప్రభుత్వం తరఫున జేపీ నడ్డా గారు ప్రజలు ఏమాత్రం భయపడాల్సిన పరిస్థితి లేదని, అలాంటి ప్యానిక్ కండిషన్లో ఇప్పుడు ఏమీ లేవని కూడా ఆయన చెప్పుకొచ్చారు. పైగా ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని, అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని కూడా ఆయన చెప్పారు. ఇప్పుడు ఏ ఏ స్టేట్లలో అయితే కేసులు HMP virus కేసులు నమోదయ్యాయో ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ప్రజలు భయపడాల్సిన పరిస్థితులు ఏమీ లేవని, వాటిని తిప్పికొట్టేందుకు ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయని కూడా వారు చెప్పుకొచ్చారు. ఈ HMP virus యొక్క సింటమ్స్ ఏమిటి? జలుబు, ఇన్ఫ్లుయెంజా లాంటి సమస్యలు, అంటే ఇవి ఆల్రెడీ గతంలో తెలిసిన సమస్యలు అయినప్పటికీ కోవిడ్-19 లాగా కాకుండా HMP virus కొంత డిఫరెన్స్గా ఉంటుందని చెప్తున్నారు. అయితే ఈ వ్యాధి బారిన ఎవరు పడతారు, ఎవరికి ఇబ్బంది, ఎవరికి ప్రాబ్లం HMP వైరస్తో ఉందంటే చిన్నపిల్లలు మరియు వయసు పైబడిన వారిలో మాత్రమే ఈ HMP virus యొక్క ప్రభావం ఉందని చెబుతున్నారు. కాబట్టి చిన్నపిల్లలు కానీ పెద్ద వయసు వారు కానీ కొంత అప్రమత్తంగా ఉంటే సరి. కోవిడ్-19 లాంటి మహమ్మారి ఇండియాను కబలించడానికి ప్రయత్నం చేసినప్పుడు ప్రజలంతా కూడా సంఘటితంగా ఏర్పడి వాళ్ళు తమ తమ ఇమ్యూనిటీ బూస్ట్ చేసుకునే కార్యక్రమాలు అయితేనేమి, శానిటైజర్లు అయితేనేమి, మాస్క్లు అయితేనేమి, పర్సనల్ హైజీనిటీ అయితేనేమి, ఇలాంటి ఎన్నో రకాల కార్యక్రమాలతోటి కోవిడ్-19ని ఎదుర్కొని చాలా ఒక ఇండియా యొక్క యూనిటీని ప్రపంచానికి చూపించారు. అలాగే పోయినసారి ఈ ప్రపంచాన్ని కబళించడానికి ప్రయత్నం చేసినటువంటి ఈ కోవిడ్-19ని అందరూ ఎలాగైతే సమర్థవంతంగా తిప్పికొట్టారో, మళ్ళీ దాన్ని దరిదాపుల్లో లేకుండా చేసి యాజ్ యూజువల్గా వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్స్ని కానీ కంట్రీస్ యొక్క అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలకు అవరోధాలు లేకుండా మళ్ళీ వాళ్ళు వాళ్ళ శక్తులని కూడగొట్టుకొని కోవిడ్-19 తిప్పికొట్టి ఎలాగైతే మనం ముందుకు వెళ్ళారో, అలాగే ఇప్పుడు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశంతో OLTV యొక్క సమాచారాన్ని, ఈ ఇన్ఫర్మేషన్ని తన వ్యూవర్స్ ముందుకు తీసుకొస్తుంది. ఎందుకయ్యా అంటే, దయచేసి ఇప్పుడు యూట్యూబ్లో కానీ న్యూసుల్లో వస్తున్నటువంటి వార్తలు చూసి ఏమాత్రం ప్యానిక్ అవ్వకూడదని అదే ప్రభుత్వాలు చెప్తున్నాయి, ప్రతినిధులు చెప్తున్నారు. మళ్ళీ మనం ఒకసారి చెప్పుకోవాల్సిందంటే ప్రజలు ప్యానిక్ అవ్వద్దు. ప్రజలు ప్యానిక్ అవ్వకుండా ఈ యొక్క కండిషన్స్ని, పరిస్థితులను అవగాహన చేసుకొని ధైర్యంగా ముందుకు పోతూ పర్సనల్ హైజీనిటీని, మాస్క్ని, శానిటైజర్ను ఉపయోగిస్తూ వాళ్ళ వాళ్ళ యొక్క ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకునే కార్యక్రమాలు చేసుకోవాలని, ఏమాత్రం భయం లేకుండా అప్రమత్తంగా ఉంటూ, భయం లేకుండా అంటే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకుండా అప్రమత్తంగా ఉంటూ ఈ యొక్క HMP వైరస్ని తిప్పికొట్టి మన యొక్క సంఘటితమైన శక్తిని ప్రపంచానికి తెలియజేయాలని OLTV తరపున ప్రార్థిస్తున్నాం.